Pawan త్రివిక్రమ్ల movie story leak. Power star Pawan Kalyan మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్ అనగానే మనకు జలసా, అత్తారింటికి దారేది సినిమా గుర్తుకు వస్తాయి. వీరి కాంబినేషన్లో 4 ఏళ్ల తర్వాత వస్తున్న తాజా సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇటీవలే షూటింగ్ స్టార్ట్ అయిన ఈ సినిమాను వచ్చే సెప్టెంబర్లో ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమాకు ఇంజనీరింగ్ అల్లుడు అనే టైటిల్ పరిశీలిస్తున్నారు. ఈ చిత్రానికి సంబంధించిన స్టోరీ లైన్ మీడియాలో ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. ఈ స్టోరీ లైన్ కాస్త ఆసక్తికరంగానే ఉంది. హీరో పవన్ కళ్యాణ్ ఓ మల్టీనేషనల్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తుంటాడు. ఆ కంపెనీలో ప్రాజెక్టులన్నీ అతడే లీక్ చేస్తుంటాడు. అనుకోకుండా అతడు ఓ ఫ్యామిలీ ప్రాజెక్టును టేకప్ చేయాల్సి ఉంటుంది. ఆ ఫ్యామిలీ ప్రాజెక్టులోకి పవన్ ఎంటర్ అయిన వెంటనే అక్కడ మనోడు అనుకోని సమస్యల్లో చిక్కుకుంటాడు. చివరకు పవన్ ఆ సమస్యల నుంచి తాను బయటపడడమే కాకుండా ఆ ప్రాజెక్టును ఎలా సక్సెస్ చేసి ఆ ఫ్యామిలీని ఎలా సేవ్ చేశాడు అన్నదే ఈ సినిమా స్టోరీగా తెలుస్తోంది. ఈ సినిమాలో సీనియర్ హీరోయిన్ ఖుష్బు ప్రముఖ పాత్రలో పోషిస్తుంది. చూడడానికి ఫ్యామిలీ చిత్రంలా అనిపిస్తున్నా అభిమానులకు కావలసిన అన్ని అంశాలు ఈ చిత్రంలో ఉంటాయని తెలుస్తోంది. పవన్ కళ్యాణ్కు జోడీగా ఈ చిత్రంలో కీర్తి సురేష్, అను ఇమాన్యుయల్ నటిస్తున్నారు. మీ కామెంట్స్ కింది సెక్షన్లో ఇవ్వండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.